శ్రీ గురుభ్యో నమః. శుక్రుడు బృహస్పతి నక్షత్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి దాని ప్రభావం ఖచ్చితంగా అన్ని రాశులపై ఉంటుంది. కాగా మూడు రాశులకైతే మాత్రం చాలా మంచి జరగనుందట. మరి ఆ వివరాలు ఏంటో కూడా ఇప్పుడు చూద్దాం. శుక్రుడు 9వ గ్రహాలలో అత్యంత విలాసవంతమైన గ్రహం. ఇతడు సంపద, శ్రేయస్సు, విలాసం, ప్రేమకు మూలం. శుక్రుడు నెలకొకసారి తన స్థానాన్ని మార్చగలడు. ఈ శుక్ర సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. ఒక రాశిలో శుక్రుడు ఉన్నతంగా ఉంటే వారికి అన్ని రకాల యోగాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. రాక్షసుల గురువైన శుక్రుడు వైశాఖ నక్షత్రంలో ప్రవేశించాడు. ఇది గురు భగవానుడి నక్షత్రం. శుక్రుడు బృహస్పతి నక్షత్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి దాని ప్రభావం ఖచ్చితంగా అన్ని రాశులపై ఉంటుంది. కానీ ఓ మూడు రాశులు మాత్రం విపరీతమైన లాభం జరగనుందట. ఆ రాశులేంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటిగా తులారాశి. శుక్ర నక్షత్రం తులారాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. వీరి వ్యక్తిత్వం కూడా బాగా పెరుగుతుంది. వ్యాపారంలో తులారాశి వారికి మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలను ఆర్జిస్తారు. ఇక ఈ తులారాశి వారికి పెండింగ్ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. వివాహితులకు వారి జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక తదుపరి మకర రాశి. శుక్ర సంచారం మకర రాశి వారికి మంచి యోగాన్ని తీసుకువస్తుంది. అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు పనిచేసే చోట ప్రమోషన్స్, వేతనాలు పెంపు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక పై అధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. మీరు మకర రాశి వారికి వ్యాపారంలో మంచి పురోగతి కూడా లభిస్తుందని చెప్పవచ్చు. ఇక తదుపరి కన్యారాశి. శుక్రుడి సంచారం కన్యారాశి వారికి మంచి పురోగతిని తెస్తుంది. అన్ని పనులు కూడా మంచి విజయాన్ని చేకూరుస్తాయి. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అనుకున్న పనులన్నీ వీరికి అనుకూలంగా ముగుస్తాయి. అంతేకాదు డబ్బు వీరి చేతికి అందుతుంది. వ్యాపారంలో కూడా మంచి లాభాలను పొందుతారు. ఈ విధంగా శుక్రగ్రహ సంచారం ఈ మూడు రాశుల వాళ్ళకి అనేక లాభాలను తీసుకువస్తుంది. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి అనేక అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.